అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే ఈ చిన్న మంత్రాన్ని కేవలం మూడు సార్లు చెప్పుకొని చూడండి. ఇక ఆ రోజంతా మీకు అన్ని విజయాలు అన్నమాట. మీరు ఏది తాకితే అది బంగారంగా మారుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు తప్పకుండా విజయం అయితే కలుగుతుందన్నమాట. చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. నార్మల్గా మనం చేసే పనుల వలన మనకు అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయన్నమాట. దీనికి తోడు అదృష్టం మన వెంట ఉంటే మనకి తప్పకుండా విజయం వస్తుంది. అది ఎంత కష్టమైన పనైనా సరే మనకి తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. చాలామంది ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు అందులో విజయం వస్తుందో రాదో అని చెప్పి చాలా బాధపడుతుంటారు. అలా ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇది గురుదేవత మంత్రం అన్నమాట. వీటి మీద మీకు ఎలాంటి భావం ఉంటే అలాంటి మంచి ఫలితం అయితే వస్తుంది. కాబట్టి మీరు నమ్మి నమ్మకంతో భగవంతుడు ఉన్నాడు, నా కోరికలను నెరవేరుస్తారు అని చెప్పి నమ్మకంతో ఉండండి. అప్పుడు తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, దైవానుగ్రహం కనుక మనకి కలిగింది అంటే మనం ఎలాంటి కార్యాన్నైనా ఎంత పెద్ద కష్టాన్నైనా కూడా సులభంగా దాటేయచ్చు అన్నమాట. అంత శక్తి అయితే ఉంటుంది దైవానుగ్రహానికి. మనం ఎలాంటి సమస్యలో ఉన్నా ఎంత పెద్ద కష్టాలనైనా సరే మనం ఈజీగా తేలికగా దాటేయగలం అన్నమాట. అంత శక్తి ఆ భగవంతుడిగా ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు దైవ సేవ అయితే చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మీరు చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు కలగకూడదు, మీకు కావాల్సిన ఉద్యోగం రావాలి, మీకు కావాల్సినంత ధనం మీకు సమకూరాలి, మీ అప్పులన్నీ తీరిపోవాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని రోజు ఉదయం లేచి ఒక మూడు సార్లు చెప్పుకోండి. ఎందుకంటే ఉదయమే అండి మీరు ఎంతో ఫ్రెష్గా మైండ్ అనేది చాలా ఫ్రెష్గా రిలీఫ్గా ఉంటుంది. రాత్రి ఎన్నో టెన్షన్స్తో పడుకుంటారు. కాబట్టి పొద్దున లేవగానే చాలామందికి అరచేతులు చూసుకునే అలవాటు ఉంటుందన్నమాట. మీ అరచేతులు చూసుకుంటూ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా లేచి స్నా మీరు నీట్గా ఉన్నారు అనుకుంటే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. లేదు అంటే నీట్గా స్నానం చేసి పూజ చెప్పాడు పూజ చేసుకునేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎన్నోసార్లు కాదండి, ఒక మూడు సార్లే మ్యాక్సిమం నాకు తెలిసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పట్టచ్చండి, అంతేనే. అంతకుమించి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. ఇది శ్రీరాముని మంత్రం అండి, చాలా శక్తివంతమైంది, మీకు అందరికీ కూడా తెలిసింది. శ్రీరామ అన్న ఒక్క నామాన్ని పిలిస్తే ఐదుగురు దేవతలు అయితే పలుకుతారట. ఇది అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఇంత శక్తివంతమైన మంత్రాన్ని మనం చెప్పుకున్నట్లయితే తప్పకుండా మనకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
చూసారు కదండి, అది మంత్రం. ఈ మంత్రాన్ని చక్కగా ఒక మూడు సార్లు పఠించి చూడండి, తప్పకుండా మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే చూస్తారన్నమాట. ఇది చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను మూడు సార్లు చెప్పాను కదండి, ఇది విన్నా కూడా చాలా అదృష్టం అయితే మీకు కలుగుతుంది. ఈ మంత్రాన్ని విన్నా, చదివినా, రాసుకున్నా దాని అద్భుతం అయితే మీరు కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారండి. అంత శక్తివంతమైనది ఈ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని పొద్దున లేచిన వెంటనే మూడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోండి, మీకు బ్రహ్మాండంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇది చెప్పుకున్న మొదటి రోజు నుంచి మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే వస్తాయి. అనారోగ్యం, మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. మీకున్న సంపద పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరెవరైతే బాధ పెడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చూసి తల వంచుకునేలాగైతే చేసుకుంటారు. మీరు అంత ఎత్తుకైతే ఎదగలరు అనమాట. అంత శక్తి అయితే ఉంటుంది రామనామంలో. ఒక్కసారి చెప్పుకొని శ్రీరామ అన్నొక్క నామమే మన జీవితాన్ని మార్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఏదైనా కూడా మనం నమ్మి నమ్మకంతో చెప్పుకోవాలి, అప్పుడే మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చూసారు కదండి, అది మంత్రం చూసారు కదా ఎంత చక్కగా ఉందో మంత్రం మాత్రము. ఈ చిన్న శ్లోకాన్ని మీరు ప్రతిరోజు మూడు సార్లు చెప్పుకొని చూడండి, తప్పకుండా మీరు ఎన్నో మరెన్నో మంచి ఫలితాలు అయితే చూస్తారన్నమాట. ఇక దీనికి ఈ రోజే స్టార్ట్ చేయాలని లేదండి, ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తుండి ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి అది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై శ్రీరామ్.